నమస్తే, welcome to ETV. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
అంటే ఇప్పటిలాగే వాళ్ళ సమస్యల్ని మీకు తెలియచేయడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్.
హలో
హలో,
సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు సార్?
మా పేరు రమేష్ అండి.
ఓకేనండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను వేరే దగ్గర ఉన్నానండి, వేరే దేశంలో ఉన్నాను నేను.
సరేనండి, ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం నమస్కారం అండి.
రమేష్ గారు చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
నా ప్రాబ్లము వచ్చేసి నేను కొంచెము వైఫ్ ప్రాబ్లంలో ఉన్నానండి.
మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
నా పెళ్ళయి 2012లో పెళ్ళయిందండి.
ఆ!
తర్వాత మేము అందరం బాగానే ఉన్నాము అప్పటి నుండి.
ఎంతకాలం బాగున్నారు సార్?
2015 వరకు బాగానే ఉన్నాము. ఇక ఆర్థిక పరిస్థితి అది ఇబ్బంది లైఫ్లో అంటే ఇక వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళము మేము.
ఆ!
ఇక కొంచెం వేరే దగ్గరికి వెళ్ళి వేరే ఊర్లో మేము జీతం ఉండి అదొకటి ఇదొకటి కష్టం చేసుకొని ఉన్నాము. మా నాన్నకు కూడా ఆరోగ్యం బాగాలేకుండే, నాకు ఒక కొడుకు పుట్టి చనిపోయాడు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక అందుకని చెప్పి ఇక పరిస్థితి బాగాలేదు, డబ్బులు లేవు, ఇక వాళ్ళని వీళ్ళని అడుక్కొని ఉండడం, అప్పు అది ఇది అని చేసుకొని ఉండడం. అందుకని చెప్పి ఇక వేరే దేశానికి వెళ్ళిపోదామని చెప్పి నేను వేరే దేశానికి వచ్చానండి.
ఆ! మీరు వేరే దేశం వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
2015 నవంబర్లో వచ్చానండి.
అబ్బా! 2015 నుంచి మీరు అక్కడే ఉన్నారు. మళ్ళీ వచ్చారా ఇండియా ఏమన్నా?
నేను ఇక కన్ను ఆపరేషన్ అని ఐస్ కన్ను ఆపరేషన్ కానీ నేను ఇండియాకి వచ్చానండి. 2016లో వచ్చాను.
ఆ!
1 ఇయర్ కాలేదు, అప్పుడే కన్ను ఆపరేషన్ చేయించుకుందాం అని చెప్పి ఇండియాకి వచ్చాను. ఇక అప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా టికెట్ మనీ అది ఇది అంటే వీసా అంటే కూడా ఫ్రీ ఇవ్వరు కదండి.
ఆ!
అందుకని చెప్పేసి ఇండియాకి వచ్చేసాము. ఇండియాకి వచ్చేసి కన్ను ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ రిటర్న్ 1 మంత్ లోపల మళ్ళీ వచ్చేసాను. అప్పుడే పైసలు అప్పులు అవి ఇవి చాలా ఉండే. తర్వాత మళ్ళీ ఇక ఉంటే మళ్ళీ ఇంకా ఆర్థిక పరిస్థితి ఎక్కువ అయిపోతుంది, డబ్బులు అవి ఇవి మళ్ళీ వాళ్ళని అడగాలి వీళ్ళని అడగాలి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ జల్దీ ఒక మంత్ ఉండి 2 మంత్లు ఉండి వచ్చేసానండి.
ఓకే.
తర్వాత?
ఇక తర్వాత తర్వాత ఇక్కడే పని చేసుకుంటూ ఉన్నాను. ఇక తర్వాత ఇంకో సంవత్సరం లోపల మా నాన్నకు ఆరోగ్యం బాగాలేకుండే. అప్పుడు మా వైఫ్ ప్రెగ్నెంట్. ఇక నేను వచ్చినప్పుడు ఇక కన్ను ఆపరేషన్ చేయించుకున్నా. ఇక కన్ను ఆపరేషన్ అప్పుడే ఇంటికి వచ్చినప్పుడు మా వైఫ్ ప్రెగ్నెంట్ అండి.
చెప్పండి చెప్పండి.
ఇక తర్వాత ఏమైందంటే ఇక్కడ నేను మళ్ళీ ఇటు వేరే దేశం వచ్చిన తర్వాత అప్పుడు వెకేషన్కి వచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేసాను ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక మా నాన్న కూడా ఆరోగ్యం బాగాలేకుండే. మళ్ళీ నేను మా నాన్న చనిపోయిండన్న కవర్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. 2017 జూన్లో ఇండియాకి వచ్చేసానండి. మా నాన్న చనిపోయిండు అనగానే మళ్ళీ వచ్చానండి.
మళ్ళీ వచ్చారు ఇండియాకి. ఆ! ఓకే.
ఇక ఇక్కడ కూడా టికెట్ పైసలు అది ఇది అని చెప్పి 2 సార్లు అన్నట్టు టికెట్ రేట్ అప్పుడు కూడా చాలా ఉండే.
హ్మ్.
ఇక 2 సార్లు వచ్చినప్పుడు ఇక మాలాస టికెట్ పైసలు అవి ఇవి అని చెప్పి ఇక్కడ ఎవరినో మేనేజర్స్నో వాళ్ళనో వీళ్ళనో బతిమలాడుకొని ఇంట్రెస్ట్కు ఏదో పైసలు తీసుకొని డబ్బులు తీసుకొని మళ్ళీ నేను ఇండియాకి వచ్చేసాను.
అరెరే!
వచ్చిన తర్వాత ఒకటే మంత్ ఉండి నేను ఇక ఒక నెల ఉన్నాను. మా నాన్నది మొత్తం కార్యక్రమాలు మొత్తం చేసేసి వద్దామని చెప్పి ఒక నెల ఉండి ఉన్నాను. మళ్ళీ టికెట్ డేట్ పెంచుకుందామని అనుకున్నానండి. ఇక మా వైఫ్ కూడా ఉండి వద్దు అది ఇప్పుడు ఉండి ఏం చెప్తావు అది ఇది అని చెప్పి ఆమె అన్నది.
ఆ!
ఎవరి కోసం ఉంటావు ఏముంటావు వెళ్ళిపో అని చెప్పి ఆమె కూడా అన్నది. ఇక అప్పుడు కొంచెం అప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు మా అమ్మ కూడా చనిపోయిందండి. మా అమ్మ 2007లో మా అమ్మ చనిపోయింది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి అప్పుడు గవర్నమెంట్ అనేది కొంచెం అప్పుడు భూమి లేని వారికి భూమి ఇచ్చినుండే. ఆ భూమి కూడా నేను వచ్చేటప్పుడు ఏం చేసిన, ఎవరికైతే ఏముంది నాకైతే ఏముంది నీకైతే ఏముంది, ఎవరి పేరు మీద కాలేదు నీ పేరు మీద చేయించుకో, మరి నేను చేయించుకుంటా అంటే వద్దు అని అన్నది. అంటే మరి చేయించు, మరి నీ పేరు మీద అయితే నీ పేరు మీద చేయించుకో అని చెప్పి ఇక అప్పుడు కూతురు పుట్టింది. ఇక నాన్న చనిపోయిండు. నాన్న చనిపోయినప్పుడు అదే సమయంలో కూతురు కూడా పుట్టింది. అప్పుడు 2 నెలల పాప.
ఆ!
ఇక తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. ఆమె పేరు మీద అదే పట్టా 30 గుంటలు అది ఉండే, అది కూడా ఆమె పేరు మీద చేయించుకుంది.
హ్మ్.
చేయించుకొని మళ్ళీ ఇక నేను ఇక్కడ వచ్చేసిన. వచ్చేసిన తర్వాత నేను ఇక ఇక్కడ బయట దేశాలలో మీకు కూడా తెలుసు కదండి, పని చేయాలి, కష్టం చేయాలి. ఇప్పుడు ఫోన్లు మాట్లాడడానికి దానికి దీనికి అనేది టైం ఉండదు.
హ్మ్.
ఇక ఫోన్ చేద్దామన్నా కానీ టైం టు టైం ఇక నైట్ ఫోన్ చేస్తే పడుకుంటారు అది ఇది అని చెప్పి అట్లయినా కంటిన్యూ 3 టైమ్స్ అట్లా ఫోన్ చేస్తుంటే మాట్లాడుతుంటే, మాట్లాడిన తర్వాత ఇక అంటుండే ఎందుకు ఫోన్ చేస్తున్నావు అది ఇది అని చెప్పి విసుక్కుంటుండే.
హ్మ్.
ఇక నేను ఏం చేసిన
ఏది నువ్వే నీకు కుదరక ఎప్పుడో ఒకసారి ఫోను చేస్తావు. ఆ ఎప్పుడో ఒకసారి ఫోనుకి కూడా ఆవిడ ఇసుక్కుంటుందా?
అదే మేడం విసుక్కుంటుంది మేడం.
ఓకే.
ఇక తర్వాత ఏంది ఎందుకు ఇట్లా విసుక్కుంటుంది, ఇక తిడుతుండే. ఇక ఎందుకు అది ఇది ఆమెకి ఇష్టం వచ్చినట్టు, ఏ నా భార్య కదా నన్నే తిడుతుంది, ఇక ఎవరిని తిడుతుంది, ఎవరు లేరు, ఆమెకు కూడా ఎవరు లేరు పోనీ అని చెప్పి నేను అట్లనే పడ్డాను.
హ్మ్. హ్మ్.
అయితే ఏమైతుంది, నాన్న తిట్టకపోతే ఎవరిని తిడుతుంది, ఆమెకి ఎవరు లేరు, ఇక కష్టాలు సుఖాలు అని చెప్పి నేను కూడా ఏమనలేను ఆమెను కూడా.
ఆవిడకెవరు లేరు అంటే అమ్మా, నాన్న వాళ్ళెవరు లేరా?
ఆమెకు కూడా మేనత్త ఉండే అండి. మేనత్త ఉంటే ఆమెని పెళ్లి చేసి ఇచ్చింది. ఆ తర్వాత ఆమెను కూడా పట్టించుకోదు. ఈమె బిహేవియర్ అనేది బాగాలేదు. ఇక మాట్లాడడం అనేది వాళ్ళ అత్తను దగ్గరికి పోదు, వాళ్ళ అత్తతోటి మాట్లాడేది, ఎవరితోటి మాట్లాడేది.
ఏంటి ఈవిడ బిహేవియర్‌తో ప్రాబ్లమ్ ఏంటి?
ఇక అంతే పోయి రమ్మంటే. ఈమె బిహేవియర్ అంటే ఏమైనా చుట్టాలు వచ్చినా కానీ వాళ్ళ మీదకి విసుక్కోవడము, ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్దామని అన్నా కానీ ఇప్పుడు నేను రాను, మీ వాళ్ళు మీ వాళ్ళు అంటే ఇప్పుడు చుట్టాలు అన్నా కానీ ఫ్యామిలీ మెంబర్స్ పెద్దమ్మ వాళ్ళన్నా చిన్నమ్మ వాళ్ళన్నా మీ అత్తమ్మ వాళ్ళన్నా ఎవరైనా సరే కానీ అందరితోటి రిలేషన్ అనేది మంచిగా ఉంచుకుంటే బాగుంటది.
హ్మ్.
ఈమె ఏంటిదనంటే మీ వాళ్ళు మీ వాళ్ళు ఇట్లా ఏర్పంచడం అన్నట్టు దూరం చేసి మాట్లాడడం అనేది ఈమె బిహేవియర్.
హ్మ్.
ఇక ఈమెను చూసి ఇక అట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. ఇక వాళ్ళు ఈమె కాంటాక్ట్ కారు, ఈమె వాళ్ళని కాంటాక్ట్ కాదు.
హ్మ్.
ఏమన్నా చెప్దామన్నా కానీ అట్లా ఉంటది. ఇక వాళ్ళ మేనత్త ఉన్నది, ఆమె కూడా ఏం పట్టించుకోదు.
హ్మ్.
ఇక తర్వాత మళ్ళా నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఎందుకు విసిగుంటుంది, ఎందుకు తిడుతుంది అది ఇది అని చెప్పి ఆమె ఫోన్ నంబర్ ద్వారా ఒక ఓటీపీ అనేది నేను అప్లికేషన్ అప్పుడు 2018 అండ్ 19లో అప్పుడు ఒక అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసి ఆమె ఫోన్ వాట్సాప్ నంబర్కి ఓటీపీ పోయింది.
హ్మ్.
ఒక నంబర్ను ఎప్పుడు కంటిన్యూగా ఫోన్ మాట్లాడుతుండే, నైట్ ఇంటికాడ నైట్ 12 గంటలకు 1 గంటలకు అట్లా ఫోన్ మాట్లాడుతుండే.
ఓకే.
అది కూడా 1 అవర్ 2 అవర్స్ అట్లా ఫోన్ మాట్లాడుతుంది. ఎవరా అని ఎంక్వైరీ చేసి, నాకు ఒక కూతురు అండి.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఫస్ట్ ఒక బాబు ఉండే, బాబు 1 ఇయర్ బాబు చనిపోయాడు.
మీరేంటి ఎవ్రీ మంత్ ఇంటికి సాలరీ అయి పంపిస్తూ ఉంటారా ఖర్చులకి?
పంపించానండి. ఎవరైనా కానీ అప్పులుండే, అప్పులుంటే కూడా వాళ్ళకి వీళ్ళకు ఎవరైనా ఇంటికాడ ఒక్కతే ఉన్నది, మళ్ళీ మగవాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే కూడా అందరూ ఒకలాగా ఆలోచన చేసుకోరని చెప్పేసి నేను కూడా డబ్బులు ఎవరు రావద్దు అని చెప్పి ఎప్పుడు అప్పు ఇక్కడ నా దగ్గర ఇక్కడ వాళ్ళని వీళ్ళని ఇంట్రెస్ట్ తీసుకొని ఇంటికాడ ఒక రూపాయి అప్పు ఉండద్దు అని చెప్పి మొత్తం క్లియర్ చేశాను. ఇంటి దగ్గర మొత్తం అన్ని చేశాను.
ఎన్ని ఎన్ని సంవత్సరాల్లో క్లియర్ అయిపోయినాయండి అప్పులన్నీ?
ఆమెకి ఏం కావాలా 2018-19 లోపు క్లియర్ అయిపోయినాయండి.
క్లియర్ అయిపోయినాయి. మరి అప్పటిదాకా ఇంటి ఖర్చులు ఎవరు చూసుకున్నారు?
ఎందుకనా ఎందుకు నేనే అండి మొత్తం నేనే పంపిస్తుంటే ఇక్కడ
అదే. మీరసలు రూపాయి కూడా అక్కడ మీరు రూపాయి కూడా అక్కడ ఉంచుకోకుండా ఇంటి ఖర్చులకి, అప్పులు తీర్చడానికి మీకు 2018, 19 దాకా పట్టేసింది.
కట్ అయిపోయింది. నేను పంపించాను.
ఆ! ఈలోపు ఈవిడ ఎప్పుడన్నా ఫోనులు చేసినా కూడా ఆవిడ సరిగ్గా ఫోన్‌లు మాట్లాడేది కాదు.
19 వరకు
ఆవిడ ఫోను బిజీ వస్తుంది మీకు.
ఫోన్ బిజీ వస్తుంది, వెయిటింగ్ చేస్తుంది.
ఆ!
ఏంది అని చెప్పి నేను ఎంక్వైరీ చేయడానికి ఆమెకు ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఆమె ఫోన్లో ఓటీపీ వస్తే చూస్తే మళ్ళీ అది ఏందనంటే ఎవరితోటో మాట్లాడుతుంది. ఆ నంబర్ ఎవరు అని చెప్పి అతనికి ఫోన్ చేస్తే అతను మాట్లాడతాడు. ఆమె ఎవరు మీరు అని అంటే ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి, ఎవరు అని అంటే అబ్బాయి ఆయన మాట్లాడిండు. మా వైఫ్కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అంటే ఆమెకి ఇష్టం ఉంది నాకు ఇష్టం ఉంది అని చెప్పి అతను మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.